బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు.
పచ్చని సస్యసమృద్ధమైన అడవిలో నలుగురు జంతువులు మంచి మిత్రులుగా నివసించేవి. వారిలో బుద్ధిమంతుడు సింహం లియో, దయగల ఏనుగు ఎల్లి, వేగంగా పరిగెట్టే జీబ్రా జారా, ఆహ్లాదకరమైన తేనెటీగ బజ్జీ ఉన్నారు. వారు తమ రోజులను ఆడుతూ, అడవిని అన్వేషిస్తూ, పెద్ద చెట్ల నీడలో కథలు పంచుకుంటూ గడిపేవారు. ఒకరోజు ఒక కఠినమైన ఎండ అడవిని తాకింది. నది ఎండిపోగా మొక్కలు కుంచిల్లిపోతూ అడవి బూడిదరంగులోకి మారింది. తాగడానికి నీరు లేకపోవడంతో జంతువులు ఆందోళన చెందాయి. లియో సమావేశాన్ని పిలిచి పరిష్కారం కోసం చర్చించాడు. మనమందరం కలిసి పని చేయాలి అని అతను అన్నాడు. కొత్త నీటి వనరును కనుగొనడం అవసరం. ఎల్లి అడవి చివర్లో ఉన్న ఓ రహస్యమయమైన వసంతాన్ని గుర్తుచేసి అక్కడికి వెళ్లాలని సూచించింది. ప్రయాణం చాలా పొడవుగా మరియు కఠినంగా ఉండింది, కానీ జారా యొక్క వేగం వారికి పొడవైన అడవిని దాటడానికి సహాయపడింది మరియు బజ్జీ యొక్క చిన్న పరిమాణం మునుపటి మార్గాన్ని కనుగొనడానికి సహాయపడింది. ఒకరోజు ప్రయాణం తర్వాత వారు చివరికి వసంతానికి చేరుకున్నారు. అది తాజా చల్లటి నీటితో నిండి ఉంది. మిత్రులు ఆనందంగా తమ కడుపు నిండా నీరు తాగారు. వారు కొంత నీటిని తీసుకుని అడవిలోని ఇతర జంతువులతో పంచుకున్నారు. ఆ రోజు నుంచి జంతువులు ఒకటి గ్రహించాయి: కలిసికట్టుగా పనిచేస్తే ఎంతటి పెద్ద సవాలనైనా అధిగమించవచ్చు.